Narayanpet జిల్లా మాగనూరు జెడ్పీ హైస్కూల్లో ఫుడ్ పాయిజన్ ఘటనపై Telangana High Court తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసింది. అధికారులు నిద్రపోతున్నారా అని ప్రశ్నించింది. పాఠశాలలో ఫుడ్ పాయిజన్ చాలా తీవ్రమైన అంశమని high court C J justice Ashok Aradhe తెలిపారు. వారం వ్యవధిలోనే మూడు సార్లు ఫుడ్ పాయిజన్ అయితే అధికారులు ఏం చేస్తున్నట్లని ప్రశ్నించింది. ఇదిలా ఉంటే ఇది చాలా సీరియస్ అంశమని, ప్రభుత్వం కూడా సీరియస్ గా తీసుకోవడం లేదన్న హైకోర్టు ప్రభుత్వ న్యాయవాదిపై అసహనం వ్యక్తం చేసింది. వివరాలు సేకరించడానికి వారం వ్యవధి ఎందుకని ప్రశ్నించింది. మాగనూరు హైస్కూల్లో మధ్యాహ్న భోజనం వికటించి యాభై మంది అస్వస్థతకు గురైన వారం రోజులు కాకుండానే అదే పాఠశాలలో మళ్లీ ఇరవై తొమ్మిది మంది విద్యార్థులు అస్వస్థతకు గురికావడం కలకలం రేపింది. నిన్న మధ్యాహ్న భోజనం తిన్న విద్యార్థులు ఇళ్లకు తిరిగి వెళ్తున్న సమయంలో వాంతులు చేసుకున్నారు. ఉపాధ్యాయులు వారిని స్థానిక పీహెచ్సికి తరలించి చికిత్స చేయించారు. ఇరవై తొమ్మిది మందిలో ఏడుగురు వెంటనే కోలుకోగా మిగిలిన ఇరవై రెండు మంది మక్తల్ ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. ఇదే అంశంపై Telangana High Court తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసింది. ఈ విషయానికి సంబంధించి మరింత సమాచారం స్పెషల్ కరెస్పాండెంట్ సునీల్ అందిస్తారు. సునీల్, అప్డేట్స్ ఏంటి?
ఎస్, మాగనూరు జెడ్పీ పాఠశాలలో ఫుడ్ పాయిజన్ అనే విద్యార్థులు అస్వస్థత గురి కావడం సంబంధించి హైకోర్టులో ప్రజా ప్రయోజన వ్యాజ్యం దాఖలైంది. దీనికి సంబంధించి ఈ రోజు హైకోర్టు చాలా సీరియస్ వ్యాఖ్యలు చేసిందనే చెప్పాలి. వారం రోజుల వ్యవధిలో మూడు సార్లు భోజనం వికటిస్తే అధికారులు నిద్రపోతున్నారా అని చెప్పేసి కూడా హైకోర్టు వ్యాఖ్యలు చేసింది. ఇక ఈ బెంచ్ లో హైకోర్టు సీజే ఉన్నారు. ఇది చాలా సీరియస్ అంశం, దీన్ని ప్రభుత్వం ఎందుకు పట్టించుకోవట్లేదు? విద్య పదే పదే ఇటువంటి ఘటనలు పునరావృతం అవుతున్నప్పటికీ ఎందుకు అధికారులపై చర్యలు తీసుకోవట్లేదు అని చెప్పేసి కూడా ప్రశ్నించింది. ఇది అధికారుల నిర్లక్ష్యానికి నిదర్శనం అని చెప్పేసి కూడా కోర్టు హైకోర్టు వ్యాఖ్యలు చేసింది. దీన్ని ప్రభుత్వం చాలా సీరియస్ గా తీసుకోవాల్సిన అవసరం లేదా అని చెప్పేసి ప్రశ్నించింది. వారంలో కౌంటర్ దాఖలు చేస్తామన్న ప్రభుత్వ న్యాయవాది వ్యాఖ్యలపై కూడా హైకోర్టు ఆగ్రహం వ్యక్తం చేసిందని చెప్పేసి చెప్పుకోవాలి. జిల్లాలో ఉన్నటువంటి అధికారిని, ఆ సంక్షేమ అధికారిని ఆ వివరాలు తెలుసుకోవడానికి వారం రోజుల వ్యవధి ఎందుకు అని చెప్పేసి కూడా ప్రశ్నించడం జరిగింది. హైకోర్టు ఆదేశాలు ఇస్తేనే అధికారులు పనిచేస్తారా? క్షేత్రస్థాయిలో వెళ్లి విద్యార్థులకు ఫుడ్ పాయిజన్ పదే పదే అవుతున్నప్పటికీ ఎందుకు పట్టించుకోవట్లేదు? ఆ అక్కడ నిర్లక్ష్యం వహిస్తున్నది ఎవరు? ఎందుకు ప్రభుత్వం చర్యలు తీసుకోవట్లేదు అని చెప్పేసి ఆ ఇటు హైకోర్టు ప్రభుత్వం తరఫున న్యాయవాదిని ప్రశ్నించింది. అది పిల్లలు వాళ్ళంతా కూడా ఆ పిల్లలు చదువుకునే ఏజ్ లో ఉన్నారు, వాళ్ళకు ఆ పౌష్టికాహారం అందించాలి. అటువంటిది నాణ్యత లేని ఆహారం అందించడమే కాకుండా ఇటు పాయిజన్ అవుతున్నటువంటి ఆహారాన్ని అందిస్తున్నారు, అక్కడ ఉన్నటువంటి అధికారులు ఏం చేస్తున్నారు అని చెప్పేసి వాళ్ళపై చర్యలు తీసుకోవాలి, దీనికి సంబంధించి ఏం చెప్తారు అని చెప్పేసి ప్రశ్నించినప్పుడు ఒక వారం రోజుల సమయం కావాలి అని చెప్పేసి ప్రభుత్వ తరపు న్యాయవాది అనడంపై కూడా ప్రభుత్వ ఇటు హైకోర్టు చాలా సీరియస్ గా వ్యాఖ్యలు చేసిందని చెప్పాలి. దీనికి సంబంధించి ప్రజా ప్రయోజనానికి సంబంధించి ఆ దాఖలైన వ్యాజ్యంపై సీనియర్ న్యాయవాది చిక్కుడు ప్రభాకర్ తన వాదనలు హైకోర్టు ముందుంచారు. ఆ ఇక ఖచ్చితంగా దీనికి సంబంధించి చర్యలు తీసుకోవాలి, హైకోర్టు మందలిస్తే తప్ప ఆ ప్రభుత్వం కానీ అధికారుల అధికారులపై ఎందుకు చర్యలు తీసుకోదు అని చెప్పేసి ప్రశ్నించినటువంటి సందర్భం అయితే కనిపిస్తా ఉంది. రాష్ట్ర వ్యాప్తంగా ఇటు ప్రభుత్వ సంక్షేమ హాస్టళ్లలో కావచ్చు, అదేవిధంగా స్కూళ్లలో ఇటువంటి ఘటనలు ఎందుకు జరుగుతా ఉన్నాయి, ఆ భావి భారత పౌరులుగా తీర్చిదిద్దాల్సినటువంటి ఆ పిల్లల్ని వాళ్ళకు సరైన పౌష్టికారం ఇవ్వకుండా ఎందుకు ఇట్లా వ్యవహరిస్తున్నారు అన్న దానికి సంబంధించి హైకోర్టులో వాడి వేడి చర్చ జరిగిందనే చెప్పాలి. ఇక దీనికి సంబంధించి వారం రోజుల టైం అడిగారు ప్రభుత్వ తరపు న్యాయవాది, కానీ అంత టైం ఇవ్వలేము, దీనికి సంబంధించి త్వర త్వరితగతిన హైకోర్టుకు వివరాలు అందించాలి, లేకపోతే నాన్ బెయిలబుల్ వారెంట్ జారీ చేస్తే ఐదు నిమిషాల్లో హాజరవుతారని చెప్పేసి కూడా హైకోర్టు చాలా ఘాటుగా వ్యాఖ్యలు చేసిందని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఇక దీనికి సంబంధించి కూడా ఆ త్వరలోనే ఇటు మొత్తం కూడా దాని పూర్తి వివరాలు హైకోర్టు ముందుంచుతామని చెప్పేసి న్యాయవాది అనడంతో దీనికి సంబంధించి పోస్ట్ పోన్ చేశారని చెప్పేసి చెప్పుకోవచ్చు. సౌజన్య,
ప్రస్తుతం ఇరవై రెండు మంది పిల్లల పరిస్థితి ఎలా ఉంది?
ఇప్పటికే దానికి సంబంధించి కూడా ప్రభుత్వ యంత్రాంగం కొంత సీరియస్ గా తీసుకుంది. అక్కడ ఉన్నటువంటి ఆ అధికారులపై ఏం చేస్తున్నారు, ఎందుకు ఇటువంటి ఘటనలు పునరావృతమవుతున్నాయని చెప్పేసి నివేదిక ఇవ్వాలని చెప్పేసి జిల్లా విద్యాశాఖ అధికారిని కూడా ఆదేశాలు ఇచ్చింది. ప్రస్తుతం అయితే ఆ విద్యార్థులు కోలుకుంటున్నటువంటి పరిస్థితి. తరచూ ఇటువంటి ఘటనలు జరగడంపై ఇటు సీఎం కూడా రివ్యూ చేసే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. సౌజన్య.